ఫోన్ చేయగలరు అని వాయిస్ మెసేజ్ కానీ టైప్ చేసి కానీ పెడతాను. దండిగా ఉంటాయి. ఒక్కడు మళ్ళీ కాల్ బ్యాక్ చేయడే. ఎందుకు చేయడు?
లేవు కాబట్టి.
కుదరదు కదా, వాడు మనకే పుట్టాడుగా. సో కాబట్టి తల్లిని తండ్రిని అవమానిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు దాన్ని స్వీకరించేస్తున్నారంటే అసలు భూమికి వాడు అవసరమే? శంకర్లు వారు, శంకరాచార్యులు వారు వాళ్ళ అమ్మగారిని ఆఖరి సమయంలో కలవడానికి వచ్చి కన్నీళ్లు విడిచారు. అమ్మా, నేను కడుపులో ఉండి, కట్ చేయండి ఫోన్లు, మళ్ళీ రా ఎవరైనా సరే, ఇక్కడ already violent, please keep your phone silent.
సైలెంట్లో పెట్టింది.
ఆయన బాధపడ్డారు. అమ్మా, నేను కడుపులో నీకెంతో కష్టాన్ని ఇచ్చాను, తన్నేను, నువ్వు అన్నీ భరించావు నవ్వుతూ, నువ్వు నన్ను చూడ్డానికి ఆశ్రమానికి వచ్చావు, గురుకులానికి, నన్ను విడిచి వెళ్ళేటప్పుడు నువ్వెంతో దుఃఖించావు, నా ఉన్నతి కోసం ఎంతో తపించావు, నే సన్యాసం స్వీకరించబోతుంటే ఎంతో విలవిల్లాడేవు, అయినా నా కోరికను మన్నించావు, ఇన్ని చేసిన నీకు నేను చిట్ట చివర ప్రధ ఒకటి ఉంటుంది, స్వధ అని, చిట్ట చివర అంటే శరీరం వదిలే ముందు విడిచిపెట్టవలసిన ఒక క్రియ ఉంటుంది, అది ఏది చేయలేకపోయానమ్మా అని ఆయన మాతృపంచకంలో బాధపడ్డారు. అటువంటి శంకర్లు పుట్టిన ఈ నేలలో ఈ శంకర మతాలేంట్రా, ఎడారి మతాలు? ఒక అమ్ముందా చూపించండి, ఒక అమ్ముందా? Whether in Quran, whether in Bible, show me one mother. Leather తప్ప వాళ్ళ దగ్గర మదర్ ఉందా? మన వెదర్లో కూడా మదర్ని చూస్తాం కదరా. అందుకని అన్ని మతాలు సమానం అనే ఎదవలు తొందరగా నశించుగాక. అదేంటి మళ్ళీ అక్కడికి వెళ్ళారు? అసలు వాళ్ళే ఇంటి దొంగలు కాబట్టి. అసలు దొంగలు వాళ్ళు. ఎందుకంటే క్రైస్తవుణ్ణి ఏదో ఇలా మాట్లాడితే కనిపెట్టచ్చు, ముస్లింని చూస్తే కనిపెట్టచ్చు, సెక్యులర్ కుక్కల్ని ఏం కనిపెడతావు? వాడి పేరు రామకృష్ణ, వాడు హిందువులు కామెడీ చేస్తాడు. నిన్న బిత్తిరి సత్తి మళ్ళీ వాళ్ళ సారీ చెప్పాడు ఆఫ్టర్ సుత్తి.
ఏమన్నాడు స్వామి?
భగవద్గీత మీద ఏదో వాగాడు, మళ్ళీ మేకులు దిగాక తగ్గాడు. మన వాళ్ళు కాల్ చేసి కాల్చిన తర్వాత. సో కాబట్టి అసలు ఇప్పుడున్న బంగ్లాదేశ్ సిచ్యువేషన్కి మనం ఎలా ఉండాలి? గురుజీ మా ఊళ్ళో ర్యాలీ చేద్దాం, మీరు రండి అన్నారు. కానీ మీ మీద అస్సలు నమ్మకం లేక నేనే క్యాన్సిల్ చేసుకున్నా. భయం, వాళ్ళు పర్మిషన్ ఇస్తారో మీరు రారు, అంతా పిరికి పందలే కదా, పిరికి పందులు అంటే బాగుండదు కాబట్టి పంద అన్నాను అంతే. వాడు చక్కగా రోడ్డు మీదకి వెళ్ళి హిందువులు నరికేసి చంపేసి కాల్చేసి శవాలు ఎలాడదీసేస్తున్నాడు. వాడు ఓపెన్గా చెప్తున్నాడు, హిందూ దేవాలయాలు నాశనం చేసేస్తాము, హిందువులు నశింపచేస్తాము. వాళ్ళ గ్రంథం చెప్పింది వాళ్ళు ఫాలో అవుతున్నారు.
నేను ఈ పోస్టు స్టేటస్ పెట్టినప్పుడల్లా అన్ని మతాలు సమానమనే ముంజ కొడుకులు ఎక్కడ ఉన్నారని పెడుతున్నా. ఈ దేశం ఇలా ముక్కలైపోవడానికి ఈ ధర్మం ఇలా అని పాపం అక్కడ ఇస్కాన్ గుడి కాల్చేశారు. జగన్నాథుడు, బలదేవ సుభద్ర విగ్రహాలతో సహా కాల్చేశారు. ఎందుకు కాల్చారు? కాబట్టి వాళ్ళు కాల్చుతారు. ఎందుకు కాల్చుతారు? వాళ్ళకి చెప్పబడింది వాళ్ళు చేస్తున్నారు. What's wrong? What's wrong? వాళ్ళకి ఎక్కింది అది. మనమేమంటాం? భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు. అనుచయాంతరాస్తరం అంటే ఏంటండి? ప్రతి అణువులో దైవం ఉన్నాడు. ఇది మన కాన్సెప్ట్. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటి?
ఆ బుక్లో
కేవలం 2 అక్షరాలు వాళ్ళ గాడ్, దానికి వీళ్ళు మ్యాడ్, హిస్టీరియా పేషెంట్స్ లాగా. కాబట్టి ప్రపంచాన్ని రక్షించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? హిందువుల మీద. సర్వే జన
సుఖినో భవంతు.
మనం ఒక్కరమే చెప్పగలం. ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటే ఏంటండి?
అంతే.
అంటే ఏంటండి?
ఒకే పరమాత్మ
ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటే ఏంటి?
అనేక రూపాల్లో
ఏకం సత్ వినండి,
భగవంతుడొక్కడే, రూపాలు వేరు.
ఒకటే సత్యం
దాన్ని అనేక మార్గాల్లో తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు.
ఈ ఏరియాకే మధురా నగర్ నుంచి రావచ్చు, వేరే చోటు నుంచి.
ఎక్కడి నుంచి నన్ను హరే కృష్ణ కూర్చో. ఎవరైనా భగవంతుణ్ణి ఏ పేరుతో అయినా కొలవచ్చు, ఏ పేరుతో అయినా పిలవచ్చు, ఎలాగైనా తలవచ్చు. కానీ దరిద్ర పాషాణ మతాలు ఏమంటాయంటే లేదు లేదు వాడికి మేము బొడ్డుకోసి పేరు పెట్టాం, ఆ పేరుతోనే పిలవాలి. బంగ్లాదేశు ఇప్పుడు నిన్న చంపేసి హిందువుని అతని డ్రాయర్ చంపిన తర్వాత డ్రాయర్ కర్రతో తీసి అతని చూపిస్తూ ఇతనికి సుంతి అవ్వలేదు, వీడు హిందువే. 71లో బంగ్లాదేశ్ పాకిస్తాన్ డివైడ్ అయినప్పుడు కూడా అలా చూసి వీడు హిందువా కాదా చెక్ చేసి చంపారు. ఇది చంపిన తర్వాత చెక్ చేస్తున్నారు. కాబట్టి సెక్యులరిజం అనే పదం వాడినోడు 10 మంది పుట్టినట్టే, సెక్యులరిజం ఉంది అని నమ్మేవాడు 10 మంది పుట్టినట్టే. కోర్టులో కేసు వేయాలి, సెక్యులరిజం అనే ఆ పదం ఈ దేశంలో బ్యాన్ చేయాలి. ఎందుకని? అబద్ధం కాబట్టి. సెక్యులరిజాన్ని మోసే ఎదవలెవరు? హిందువులు. దానివల్ల నాశనం అయ్యేది ఎవరు? హిందువులు. సెక్యులరిజం ఇస్లాం ఒప్పుకోదు, సెక్యులరిజం క్రైస్తవం ఒప్పుకోదు. మనం అందరం అల్లెలోయ క్యాజువల్గా అనేయగలం. ఎవరన్నా ప్రైద్దల్లాడు ప్రైద్దల్లాడేనా, వాడితో జై శ్రీరామ్ అనిపించలేకపోయాం. వాడికి ఏమెక్కింది? బొకడా బైబిల్ ఎక్కింది.
బొగడా బైబిల్.
ఖచ్చితంగా. మన ఎదవ ఎవడో ఇందాక కామెంట్లో పెట్టాడు, మీకు అంత కోపం ఉండకూడదు, కోపం ఎందుకు వస్తుంది? దీన్ని కోపం అంటారా? దీన్ని ధర్మాగ్రహం అంటారు.
కోపం. ఆవేదన అంటారు.
ఇక్కడ ఎంతమంది ఉన్నారో మీరందరూ చెక్ చెక్కమని మీ నాన్నగారి పేరు చెప్పగలరు, అవునా? శాంపిల్కి నలుగురిని అడుగుతారు, సార్ మీ నాన్నగారి పేరు, మీ నాన్నగారి పేరు, మీ నాన్నగారి పేరు, మీ
నాగేశ్వర సత్యనారాయణ గారు.
సామూహిక సూర్యనారాయణ చెప్పారు.
నాన్నగారి పేరు, పట్ట పట్ట చెప్పారుగా. మొన్న రాజమండ్రి రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఉంటే రాజమండ్రి రైల్వే స్టేషన్లో అందరికీ కార్డు ఇస్తూ ఉన్నాను. అలా ఎవరో వెళ్తున్నారు. వెళ్తుంటే ఆయన కార్డు ఇవ్వండి అంటే అన్నాడు. సార్ కార్డు సార్, మంత్రం జపం చేయండి అన్న. అంతే, వాడిలోంచి తోడేలు బయటకు వచ్చింది. నువ్వేమో క్రైస్తవులు పంచద్దంటావు. వినయ్ వాడి దగ్గర పండ్లు తీసుకో, తీసి ఆ దేవుడి దగ్గర పెట్టు, మోద్దండగా రాగానే ఇచ్చేసి ఉంటే పోయా. ఫ్రీగా ఉండాలి నాన్న చేతులు, సెల చేతితో పట్టుకోకండి, దాంతో పని ఉంటేనే పట్టుకోండి, అలా ఏదైనా సరే. అది పెట్టేసి ఆ కుర్చీలో శివశంకర్ అది కడిగేసి స్వామి పెట్టి, సో మళ్ళీ బయట పెట్టే, అందరు పెట్టే, మమ్మల్ని పంచద్దంటావు అన్నాడు. నేను చెప్పాను, ఇది హిందుస్థాన్, ఇది హిందూ దేశం, పంచుతా అన్నాను. ఎవరు చెప్పారు, ఎక్కడ రాసుంది అన్నాడు. మీ నాన్న పేరు చెప్పు అన్నాను. అంటే అక్కడి నుంచున్నాడు, అంత దూరం వెళ్ళాడు. అసలే మన బ్లడ్ పల్సను కదా. నేను చెప్పా, నాన్న పేరు చెప్పుకోవడానికి కూడా భయపడేలా చేసిన బొకడా బైబిల్ మాకెందుకు అన్నా. అది వీడియో ఉంది, చూడొచ్చు.
చూసా.
ఉప్పు ఏ ఊళ్ళో అయినా ఉప్పుగానే ఉంటుంది, ఉప్పగానే ఉంటుంది. పంచదార ఎక్కడైనా తీగనే ఉంటుంది. నేను ఇక్కడ ఇలాగే మాట్లాడతా, రైల్వే స్టేషన్లో అయినా ఇలాగే మాట్లాడతా.
గట్టిగా మాట్లాడారు ఇంకా.
అది ఇంకా స్ట్రాంగ్, అది కోపం వచ్చింది ఇక్కడ కోపం
ఇంకా స్ట్రాంగ్గా మాట్లాడారు అక్కడ. అదే నాకు షాక్ అయ్యా.
ఫుల్. నేను చెప్పా, మీ నాన్న పేరు చెప్పంటే అది చెప్పలే. మీ బాబు పేరు ఉందా అన్నాడు. ఉందే, మా నాన్న పేరు సత్యనారాయణ. మీ నాన్న పేరు చెప్పు, బొకడా బైబిల్లో ఉంటే అన్నాను. అది స్టాలిన్లో సాంగ్ తెలుసు కదా, సాంగ్ వేసాడు.
పరారే పరారే పరా.
అదన్నమాట, అదన్నమాట. ఒక్కడు రాడు. ఎన్ని మెసేజ్లోనూ మీ అమ్మా నాన్న పేరు ముష్టి ముడిదుడుచుకున్న బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయగలరు అని మెసేజ్ పెడతాను, లేదా వాయిస్ పెడతాను. రావచ్చుగా, ఎందుకు రాడు?
అమ్మ పేరు నాన్న పేరు చెప్పుకోవడానికి భయపడే అంత బతుకా బతుకేది? ఓ పుస్తకాన్ని వెనకేసుకొస్తావా? ఓ పుస్తకం ముఖ్యమా? ప్రపంచంలో ఉన్న మనుషులే ముఖ్యం, మత గ్రంథాల కానీ ఏ గ్రంథం కంటే అని నేను చెప్పగలను. మీరు చెప్పగలరు? చెప్పగలమా లేదా? అందరూ ఒకసారి చెప్పండి ఓం. చెప్పండి ఓం ఓం ఓసారి ఈ మాట ముస్లింలతో క్రైస్తవులతో చెప్పించండి.
ఓం ఓం.
చెప్పండి.
ప్రపంచంలో ఉన్న గ్రంథాల కంటే మనుషులే ముఖ్యం అని చెప్పించండి.
గ్రంథ
భగవంతుణ్ణి ఏ పేరుతో అయినా పిలవచ్చు, కొలవచ్చు, తలవచ్చు. ఒకసారి చెప్పించండి.
మొత్తం దొంగ ఉంటుంది.
కాబట్టి ఈ భూమిని, ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, జీవుల్ని, జంతువుల్ని, పక్షుల్ని రక్షించవలసిన జాతి ఎవరిది?
హిందూ.
మనదే, హిందువులది. బాధ్యత ఎవరిది? కానీ మరి బాధ్యత ఉందా మనకి? బాధ్యత ఉందా?
లేదు.
ఉందంటే ఉంది,
నామ మాత్రం.
స్వామి, మనం చేస్తుంటే మన వాళ్ళే మనకు శత్రువులు స్వామి.
నామమాత్రం. నిజంగా తెలుసు.
గురుగారు మీరు పెట్టండి, ర్యాలీ వస్తాం ఖచ్చితంగా.
మొన్న గొల్లపూడిలో ఈ కొబ్బరికాయలు కట్టారు స్వామి, మన దేవుడు సామాన్ అమ్మే దగ్గర. కడితే మేము తీపిస్తుంటే మన వాళ్ళే వచ్చి మమ్మల్ని కొట్టబోయారు స్వామి.
దేనికి?
మీరు ఆ కొబ్బరికాయలు ఎందుకు తీపిస్తున్నారు, అయ్యేదో దిష్టి కోసం కట్టారంటే, వెనక ఆంజనేయ స్వామి కూడా అంత పెద్దది ఉంది, మీకు ఈ కొబ్బరికాయలు శవం దగ్గర పెట్టిన కొబ్బరికాయలు కావాల్సి వచ్చినాయా దర్గా దగ్గర? మన సామాన్ మన దేవుడు పూజ చేసే సామాన్ దగ్గర ఈ శవం దగ్గర పెట్టిన కొబ్బరికాయని తీసుకొచ్చి పెడితే మనకి ఏమాత్రం పుణ్యం వస్తుంది, అంటూ రాదా మైలు రాదా దానికంటే, నీకెందుకయ్యా అందరూ ఈక్వల్ అంటున్నారు, ఆ దర్గా అయితే ఏంటి అదైతే ఏంటంటే ఆ శవం దగ్గర పెట్టిన మంగళసూత్రం తీసుకొచ్చి మీ అమ్మాయికి తాళి కట్టిస్తారండి అన్న.
ఇది శబాష్, ఇదిగో ఇదే నేను కోరుకునేది. ఇదే పెట్టా, చూస్తాను.
ఆల్రెడీ ఉంది స్వామి వీడియో మీ దగ్గర కూడా ఉంది, మీకు పోస్ట్ చేశా, పెట్టాను.
Thank you, thank you, thank you. ఇలా నేను కూడా పబ్లిక్లో మన సోకాళ్ళు బొందుగాళ్లతో నేను ప్రశ్నించగలను చేస్తాను. మన బొందుగాళ్ళ దా ఒరే తిప్పు.
స్వామి మీడియాలో మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు కదా, ఏంటి భగవద్గీత మీద రామాయణం మీద కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నారు. రావణాసురుడు సీతను ముట్టుకున్నాడు కదా, లాక్కెళ్ళాడు కదా, మరి వాడు ఎందుకు ఏమవ్వలేదు, సీతను మర్యాదగా తీసుకెళ్ళాడు, భూమిని పెకలించి. ఇదంతా సినిమా డబ్బా అనమాట. ఇదంతా అదంతా వాట్సాప్ మీద వస్తే సినిమా డబ్బా.
అవును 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 అవును
వాడికి బైబిల్ మీద ఇన్ని బూతులు ఉన్నాయి, దానిలో ఇందులో ఇన్ని ఉన్నాయి, ఆ క్వశ్చన్లు అడగట్లేదు వాళ్ళు. First of all.
అవును.
Second point అంటే వాడు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేయాలనుకుంటే రావణాసురుడు ఆడవాళ్ళని చెరిస్తే వాడికి ఆ శాపం ఉంది, ముట్టుకుంటే అని కాదు, ముట్టుకుని వాడు లాక్కెళ్ళొచ్చు, తీసుకెళ్తాడు.
టచ్ చేయొచ్చు.
వాడి క్రూరత్వానికి ప్రతీక అది. వాడి పాపం పండడానికి కూడా ఒక స్థాయి జరగాలి కదా.
మెట్లు మెట్లు అవును.
దానికి వాడు చెరచలేడు.
అవును.
అక్కడ వరకు ఆ లిమిట్ ఉంది ఆడికి. చెరిస్తే ఆడు అనుకున్న శాపానికి గురవుతాడు.
ఎస్, ముట్టుకుంటే కాదు.
ముట్టుకుంటే కాదు. సో ఇది అంటే అందరూ అడిగేస్తున్న అడిగేటప్పుడు ఏదో గర్వంగా ఏదో పెద్ద పుడింగ్ మీద లా పాయింట్ పెట్టినట్టుగా అడుగుతున్నారు.
పెద్ద ఏదో పుడ్డింగ్లా, పుడ్డింగ్, పుడ్డింగ్. <laughs> అంటే విషయం ఒకటి పాయింట్ ఏంటంటే మీరు కింద కామెంట్స్ చదవాలి.
అది
ఎవరైతే ఇలా తెలివిగా అడుగుతున్నారో ఇలాగే బొకడా బైబిల్లోంచి అడగాలి.
అడగాలి. అదే నా
నువ్వు అనబోయింది. ఇక్కడ పాయింట్ ఏమిటంటే ఎవరైతే ఇలా కేవలం హిందువుల్నే వాడు హిందువే, మళ్ళీ నేను ఒకరిని బొట్టు పెట్టుకోమన్నా, వాడు చాలా పెడసరంగా ఉన్నాడు. అడవి తోడేలని ఒక ఛానల్ వచ్చింది, అడవి తోడేలు ఛానల్ పేరు. ఓకే, సో చాలా పెడసరంగా అడిగాడు, మీరు నన్ను బొట్టు పెట్టుకోమన్నారు అని ఏదో అడిగాడు అతను తెలిసి తెలియక. నేనేమంటానంటే అతను ఒకటే కాదు, ఇలాంటి పైత్యం ఇంకొకళ్ళు ఉన్నారు, ఇంకొకళ్ళు ఉన్నారు. వీళ్ళకి మీరేం చెయ్యాలి అన్నా, మీరు ఎప్పుడు స్వామీజీలనే అడుగుతారా, ఎప్పుడు హిందువులనే అడుగుతారా? ఇదిగో ఖురాన్లో ఈ పాయింట్లు ఉన్నాయి, మీరు ఓవైసీ గారిని కానీ ఏదైనా ఒక ముస్లిము మత పెద్దను కానీ ఈ క్వశ్చన్ మీరు అడగాలి, మీ ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నాం, వెయిట్ వెయిట్. అలాగే ఇదిగో బైబిల్లోంచి ఈ క్వశ్చన్లు మీరు పాస్టర్ని అడగాలి, మేము వినాలి. ఇది ఎవరికి పెట్టాలి మీరు? ఈ అతిగా ఉన్నారే ఈ సోకాల్డ్ జర్నలిస్ట్ వాళ్ళకి పెట్టాలి.
ఎవడైతే.
ఇప్పుడు కల్కి సినిమా ఆయనకి నచ్చినట్టు ఏదో తీశాడు. అసలు కర్ణుడు అనేవాడు ఎప్పుడూ అర్జున్ మీద గెలవలేదు, అది మహాభారతం.
అవును.
ఓకే, శాంపుల్కి చెప్తున్నా. అలాగే.